ఆర్యవైశ్యుల సమస్యల పరిష్కారానికి ముందుంటానని ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని హామీ ఇచ్చారు. ఏలూరు నగరంలోని వసంతమహల్ సమీపంలో పన్నెండు లక్షల రూపాయలతో అభివృద్ధి చేసిన అమరజీవి పొట్టి శ్రీరాములు పార్కును ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన సభకు ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆర్యవైశ్యుల్లో ఎక్కువ శాతం మంది పేదవారేనని, ఆర్యవైశ్యుల కళ్యాణ మండపానికి స్థలం ఇవ్వడమే కాకుండా నిర్మాణానికి నిధులు విడుదల చేస్తానని తెలిపారు. పేదవారందరికీ ప్రభుత్వ సంక్షేమ ఫలాలు అందేలా చర్యలు తీసుకుంటానని చెప్పారు.
జై వాసవి,
చేసి ఆర్యవైశ్య సోదర పెద్దలు దయచేసి
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి. జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు, జోహార్ అమర్.
ఇస్తే అది పన్నెండు లక్షలైనా సరే నాని గారు చాలా శుభ్రంగా ఉండాలి.
కరతాళ ధ్వనులతో వారికి స్వాగతం పలకండి. అదే.
ఆ మహనీయుడు పొట్టి శ్రీరాములు గారి యొక్క పార్కును ఈ విధంగా అభివృద్ధి చేసేటువంటి అవకాశం రావటం, ఆ మహనీయుడు చేసేటువంటి త్యాగాలను స్ఫూర్తిగా తీసుకుని ముందుకు వెళుతున్నటువంటి మనం ఈరోజు మరొకసారి ఆయన ఆశయాలను, ఆయన ఆలోచనలను మనం గుర్తు చేసుకుంటూ వాటి నుంచి స్ఫూర్తిని పొందుతూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవటం నిజంగా నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం నాకు దక్కటం, ఆయన విగ్రహాన్ని నెలకొల్పినటువంటి అన్నం గిరిధరరావు గారు, వారి ఫ్యామిలీ వారిని, అదేవిధంగా మన బదరీని, ఆ రోజు ఈ పార్కు విగ్రహ నిర్మాణానికి సంబంధించి కృషి చేసినటువంటి బదరీని ఈ సందర్భంగా మరి సన్మానం చేసేటువంటి అవకాశం రావటం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, కేవలం ఈ పార్కుకి సంబంధించి మనం ఏర్పాటు చేసుకున్నాం, దీనిని మెయింటైన్ చేయటంలో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుంటే చాలా బాగుంటుంది. దానికి మా వంతు సహకారం కూడా నేను అందజేయడానికి సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ, ఇటీవల కాలంలోనే కేవలం ఈ పార్కులు అభివృద్ధి చేసి లేకపోతే ఇంకొక ఏదైనా అభివృద్ధి కార్యక్రమం చేసినంత మాత్రాన మనం ఆ మహనీయుడికి నిజమైనటువంటి నివాళులు అర్పించినట్టు కాదు. ఏదైతే ఆ మహనీయుడు ఆశించాడో అవన్నీ కూడా మనం కులాలకు మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరం కూడా ఆ మహనీయుడు చూపించినటువంటి, ఆ త్యాగధనుడు చూపించినటువంటి బాటలో మనం ముందుకు వెళ్తూనే మనకి ప్రజలకు కావలసినటువంటి అన్ని మౌలిక సదుపాయాల విషయంలో కానివ్వండి, వాళ్ళని ఆర్థికంగా సామాజికంగా మనం ఏ విధంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడు కూడా ముందుకు వెళ్ళాలి ఆత్మాభిమానంతో ఆయన కోరుకున్నాడు. ఆయన లక్ష్యంలో మనం అందరం కూడా భాగస్వాములు కావాలని ఈ మరి సందర్భంలో మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ.